ప్రపంచంలోనే అత్యున్నత భారత రాజ్యాంగం మార్గదర్శకాలతో అందరికీ సమన్యాయం అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య ఉద్యోగులకు పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు మంగళవారం ఉదయం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో భారత రాజ్యాంగ ప్రవేశిక ఆమోద దినం సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి కమిషనర్ ఎన్ మౌర్య పుష్పాంజలి ఘటించారు. అనంతరం రాజ్యాంగ ప్రవేశిక చదివి అందరితో కమిషనర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాజ్యాంగ స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, రాజ్యాంగ మార్గదర్శకాల మేరకు అధికారులందరూ బాధ్యతగా పేద ప్రజలకు తమ సేవలు అందించాలని అన్నారు. మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్ప ఆదర్శవంతమైన రాజ్యాంగమని అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి అందరికీ సమన్యాయం జరిగేలా రాజ్యాంగం రూపొందించారని అన్నారు. ఆయన చిరస్మరణీయుడన్నారు. ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున సంవిధాన్ దివస్ దేశవ్యాప్తంగా జరుపుకుంటారని, ఈ రోజున పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత రాజ్యాంగం అంగీకరించబడి అమలు చేసేందుకు మొదలుపెట్టారని, కానీ ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున పూర్తిగా అమల్లోకి వచ్చిందని పేర్కొన్నారు. నాటి నుండి భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా అధికారికంగా మారిందన్నారు. రాజ్యాంగ ప్రవేశికలోని ప్రతిపదం ఎంతో మహోన్నతమైన భావజాలాన్ని కలిగి ఉందని, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్యం, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వానికి హామీ ఇస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వోద్యోగులందరూ ప్రజలకు అంకితభావంతో సేవలందించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ, కార్పొరేటర్లు నరసింహాచారి, నరేంద్ర, అనిల్ కుమార్, అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు తులసికుమార్, గోమతి, ఆర్ఓలు Sethumadhav, Ravi, D C P Mahapatra, secretary Radhika, manager Hasim, fire officer Srinivasulu, డిఈలు, నగరపాలక సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.